మిత్రులారా, దయచేసి ప్రతి ఒక్కరు కూడా మీరు జాగ్రత్తగా వినండి. కమ్ముకున్నటువంటి యుద్ధ వాతావరణం కేంద్రం అలర్ట్ చేసింది. ఎందుకంటే కేంద్రంలో ఉన్నటువంటి ఆల్రెడీ ఇప్పటికే కొన్ని పరీక్షలను వాయిదా వేస్తూ విద్యా సంస్థలు మూసివేసింది. ఎక్కడ? కేంద్రంలో. సో దేశంలో ఏ నిమిషంలోనైనా కానీ జాతీయ అత్యవసర పరిస్థితి విధించే అవకాశం ఉందా అంటే రెండు దేశాలు, సో ఇప్పుడు భారతదేశము పాకిస్తాన్ మధ్య జరుగుతూ ఉన్నటువంటి యుద్ధ వాతావరణంలో గతంలో మనం చూసుకున్నట్లయితే కనుక ఇక్కడ జాతీయ అత్యవసర పరిస్థితి నేషనల్ ఎమర్జెన్సీ ఆర్టికల్ 352 అంటాం. సో విధించినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి మనకిప్పుడు ప్రస్తుతం విధిస్తారా విధించరా నేను చెప్పట్లేదు, కానీ సో ఇది ఏ నిమిషంలో అయినా కానీ కేంద్రం అలర్ట్ అయ్యేటువంటి అవకాశం అయితే కనుక ఉంది. ఓకే, సో దయచేసి చాలామంది అభ్యర్థులు అన్నీ ఇప్పుడు మనకి దేశం ముఖ్యమండి, అన్ని విషయాలు జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. అలాగని మిమ్మల్ని ఏమి చదవద్దు మానేయండి అని చెప్పట్లేదు. చదువు ఎప్పుడు మనకి విజ్ఞానాన్ని సో మనకి సంస్కారాన్ని నేర్పుతుందన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ఉపాధ్యాయుల బదిలీలకు రంగం సిద్ధం, 2 రోజుల్లో షెడ్యూల్ విడుదలయ్యే అవకాశం. జిల్లా సగటున 500 మంది ఎస్ఏలు మిగులు. అలాగే మిగులు టీచర్లు డిఈఓ పోలుకు అప్పగించాలని నిర్ణయం. తమ విజ్ఞప్తులను పరిగణలోనికి తీసుకోలేదని ఉపాధ్యాయ సంఘాల ఆవేదన. ఇక్కడ మీరు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అంటే ఆల్రెడీ కోర్టులో ఉంది కాబట్టి కోర్టుకి వెళ్ళినటువంటి వారిని కాకుండా మిగిలినటువంటి వారినండి, అర్థమైందా? సో సబ్జెక్ట్ టీచర్ల విధానం రద్దు, యూపీ స్కూళ్ళల్లో SA పోస్టుల తొలగింపు, ఉపాధ్యాయ విద్యార్థుల నిష్పత్తి పెంపు వంటి ఇక్కడ చర్యలతో ప్రతి జిల్లాలో సగటున 700 నుంచి 1000 మంది స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ఏర్పడబోతుంది. వీరిలో కొందరు ప్రాథమిక పాఠశాలలో అవసరమైన చోట హెచ్ఎంలుగా నియమిస్తామని విద్యాశాఖ ఇప్పటికే ప్రకటించింది. అయినప్పటికీ ఇంకా జిల్లాకు 500 చొప్పున మిగులు మారుతున్నట్లుగా అంచనా. అయ్యా మిత్రులారా, మరి మేము ముందు నుంచి చెప్తే కొంతమందికి ఏదో పుండు మీద కారం జల్లినట్లుగా అనిపించింది. ఇప్పుడు అభ్యర్థులు తెలుసుకోకపోతే మీ యొక్క పరిస్థితి ఎలా ఉంటుందో మీరు ఆలోచన చేసుకోండి. సో నేనేం చదవద్దని చెప్పట్లేదు. నేను ఇంకొక విషయం అండి, దయచేసి మిత్రులారా మీ అందరికీ కూడా నేను చెప్తున్నా. ఈరోజు నేను ఒక ఆల్రెడీ మన యాప్ ఉంది, క్రింద మీకు డిస్క్రిప్షన్లో మన యాప్ ఉంది, Ratnam Competitive App. మీకు అద్భుతమైనటువంటి అవకాశం అండి. రాష్ట్రంలో ఎవడు ఇవ్వడు, యూట్యూబ్ చరిత్రలోనే ఇవ్వడు అంత అద్భుతమైనటువంటి ఫ్రీ మెటీరియల్. సో మీరు అక్కడ ఆల్ ఇన్ వన్ కోర్సు, ఈ రత్నం సార్ క్లాసులు ఉన్నాయి. ఆ క్లాసులు కోర్సు కేవలం 2 సంవత్సరాలకినండి మీకు లక్షల్లో బిట్లు ఫ్రీ ఉన్నాయి, లక్షలలో ఎస్జిటీనా ఎస్ఏనా అన్నీని. ఓకేనా? సో మిత్రులారు గుర్తుపెట్టుకోండి. లేదు వాట్సాప్ బ్యాచ్ కావాలనుకుంటే నా వాట్సాప్ నంబర్ ప్రతి యొక్క మీ అందరికీ తెలుసు, 7793912311. ఇది వాట్సాప్ నంబర్కి పెడితే ఈరోజు అండి, ఈరోజు ఒక్కరోజే మీకు ప్రాక్టీస్ మెటీరియల్ 70% ఆఫర్ అండి. 70%. ఒక్కటి ఆలోచన చేసుకోండి, కొన్ని వేల బిట్స్ అండి. పైగా ప్రాక్టీస్ మెటీరియల్ తీసుకున్న వాళ్ళని నేను వాట్సాప్ బ్యాచ్లు అయితే కొన్ని వేల బిట్స్తోనూ ప్రాక్టీస్ చేస్తున్నా. ఎంత అదృష్టం ఆలోచన చేసుకోండి. ప్రతి బిట్టు కూడా నువ్వు ఎప్పుడు లైఫ్లో ఎక్కడ ఎలాగా కూడా ప్రాక్టీస్ చేయలేనటువంటిది. ఓకే, సో పార్వతీపురంలో డిఎస్సి అభ్యర్థుల నిరసన ఒక్కసారి ఆలోచించి, చాలామందికి వస్తున్నాయి, ఇంత ఇలా జరుగుతున్నాయి రాష్ట్రంలో. ఇంత డిఎస్సి అభ్యర్థులు ఒకటి ఆలోచన చేయండి. నిన్న మాజీ ఎమ్మెల్సీ లక్ష్మణరావు గారు ఈరోజు అభ్యర్థుల తరపున ఆయన ఎందుకని ఇంత పోరాటం చేస్తున్నాడో, అభ్యర్థుల బాధ చలించిపోయండి. అర్థమైందా? ఒకవైపున దేశమంతా కూడా చలించిపోయినటువంటి పరిస్థితి. మనం మన దగ్గర ఉన్నటువంటి సో మిసైల్స్తో సో యుద్ధం చేస్తూ ఉన్నాం. ప్రతి భారతీయ పౌరుడందరూ కూడా సో భయాందోళన చెందకుండా ధైర్యంగా సో ఇక్కడ మనకి ఆర్మీ చేస్తున్నటువంటి ఆర్మీకి మనమిస్తున్నటువంటి సపోర్ట్ అండి, మనం ఇస్తున్నటువంటి ధైర్యంతో వాళ్ళు చేస్తూ ఉన్నారు. ఈరోజు ఎట్ the same time ఆంధ్రాలో కూడా మనం చూస్తే డిఎస్సి అభ్యర్థుల తరపున నిరుద్యోగుల నాయకులు ఎవ్వరూ రాలేదు. కానీ ఇక్కడ మీరు అర్థం చేసుకోండి మిత్రులారా, డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో డిఎస్సి అభ్యర్థుల తరపున డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో డిఎస్సి అభ్యర్థుల తరపున మాజీ లక్ష్మణరావు గారు, సో అలాగే మాజీ ఎమ్మెల్సీలు వచ్చి వారు అడుగుతూ ఉన్నటువంటి పరిస్థితి. దయచేసి ఇక్కడ ప్రభుత్వం ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితులను వీరు అర్థం చేసుకుని అభ్యర్థులకు న్యాయాన్ని చేకూర్చేటట్లుగా, ఒకవైపున చూడండి ఇక్కడేమో పోస్టులు మిగులుతో మాకేంటి పరిస్థితి అని, రెండు ఇక్కడ ప్రస్తుతం ఇప్పటి వరకు కూడా దూర విద్య ఎవరైతే ఓపెన్ కేటగిరీలో చేశారో, అంటే డిస్టెన్స్లో చేశారో వాళ్ళకి అవకాశం లేకపోవటం, పర్సంటేజ్ విషయంలో అవకాశం లేకపోవడం, వయోపరిమితి విషయంలో అవకాశం లేకపోవడం. సో ఇది ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితులు. ఒకవేళ ప్రభుత్వం ఏదైనా మంచి నిర్ణయం తీసుకుని, అలాగే ఇప్పటికే మచిలీపట్నం కానీ వైజాగ్ కానీ ఇలా పోర్టు ప్రాంతాల్లో కేంద్రం అలర్ట్ చేసింది, భయాందోళనకు గురవుతూ ఉన్నటువంటి వేళ. సో మిత్రులారా, ప్రతి ఒక్కరు దయచేసి మీరు జాగ్రత్తగా ఉండండి. ప్రభుత్వం నిజంగా మంచి కోరేది అయితే ఇటు అందరినీ రాష్ట్ర ప్రజలను దృష్టిలో పెట్టుకుని ఈరోజు ముఖ్యమంత్రి వర్యులైతే గనక అనంతపురం జిల్లాకి వెళ్తా ఉన్నటువంటి పరిస్థితి నేపథ్యంలో అక్కడ అభ్యర్థులు కూడా సో ఇక్కడ ముఖ్యమంత్రి గారికి వినతి పత్రాలు వారి దగ్గర మా గోడును వెళ్ళబిచ్చుకోవడానికి కూడా అక్కడ వెళ్తా ఉన్నటువంటి పరిస్థితి. ఇప్పటికైనా ప్రభుత్వము సో మంత్రి గారు, అలాగే డిప్యూటీ మంత్రి గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, ముఖ్యమంత్రి గారు, మంత్రి గారు మరి ఒక అనూహ్యమైనటువంటి నిర్ణయాన్ని తీసుకుని ఇటు ప్రజల యోగక్షేమాలను కూడా దృష్టిలో పెట్టుకుని, అభ్యర్థుల యొక్క ఆవేదన కూడా దృష్టిలో పెట్టుకుని ఇవన్నీ కూడా చేస్తే చాలా సంతోషం. సో కొంతమంది ఉంటారండి ఉపాధ్యాయులు, సో ప్రభుత్వాన్ని మోసం చేస్తూ కూడా వారు యూట్యూబ్లో చెప్తున్నారు చూసారు, ఆఫర్లో లోపర్లను పెట్టి, మీరు గుర్తెట్టుకోండి. సో వాళ్ళు యుద్ధ వాతావరణం ఏమీ లేదు, యుద్ధమే లేదు, ఎక్కడో కేంద్రంలో జరుగుతుంది. మరి ఆంధ్రాలో ఎందుకు విధించారు? దీనికి సమాధానం చెప్పగలుగుతారా? వాళ్ళకి బుర్ర లేదండి, నిజం చెప్తున్నా, వాళ్ళకి బుర్ర లేదు. అదేందా? సో కాకినాడ ప్రాంతాన్ని అలర్ట్ చేయలేదా? వైజాగ్ని చేయలేదా? మచిలీపట్నాన్ని చేయలేదా? సో ఇక్కడ ఉన్నటువంటి నరసాపురం చేయలేదా? బార్డర్ ప్రాంతం అంతా కూడా ఏం చేశారు? అలర్ట్ చేశారు ఏ నిమిషంలో. అలాగే ప్రస్తుతం ఉన్నటువంటి ఇంటెలిజెన్స్ వర్గాలు ఏం చెప్తున్నాయంటే గుర్తుపెట్టుకోండి. సో దయచేసి ఎవ్వరూ కూడా ఇక్కడ ఆర్మీకి సంబంధించినటువంటి వాటిని వీడియోలు కానీ తీయకండి, ఫోటోలు కూడా తీయకండి అని వారు చాలా స్పష్టంగా చెప్తున్నారు. ప్రభుత్వానికి మనం సహాయ సహకారాలు అందించాలి. వారు చేయొద్దన్న పనిని ఎవ్వరూ దయచేసి చేయకండి. సో రీల్స్లో కానీ రకరకాలుగా వగైరా చేసేవాళ్ళు. ఇక ప్రధానంగానండి ఈ మరి ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, ఆర్మీ చేస్తున్నటువంటి ఇక్కడ ఈ పరిస్థితుల్లో మనం అందరం కూడా తగినటువంటి జాగ్రత్తగా అందరూ ఉండాలి. ప్రభుత్వం ఎంతలా చెప్తా ఉంది అన్నది కూడా దృష్టిలో పెట్టుకోండి మిత్రులారా, ఓకేనా? మీకు అన్ని విషయాలు కూడా చెప్తా ఉన్నాం, ఎప్పటికప్పుడు కూడా అప్డేట్ ఇస్తున్నాం. సో ప్రతి ఒక్కరూ అలర్ట్గా ఉండండి. స్లీపర్.